Audio Jungle.
ఏ పైనుంచి దిగుబుద్ది, పైనుంచి రావద్దు కదా కిందికి.
సార్, కొద్దిగా వెనక్కి రండి సార్, ఒక్క నిమిషం. సార్, చూడండి ఇక్కడ. సార్, కొద్దిగా వెనక్కి రండి సార్. సార్, నవ్వుతూ రండి సార్, దగ్గర రండి సార్. స్మైల్ సార్, నవ్వాలి. మేడం, ఇక్కడ చూడండి మేడం. సార్, సార్, ఇక్కడ చూడండి. ఓకే, ఓకే, చూడండి మేడం. ఓకే, ఓకే, చూడండి మేడం. సార్, చూడండి ఇక్కడ. ఇది దగ్గర మాకు వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్దాం. ఇక్కడ తీసేయ్ మాకు అద్దాలు. సార్, చూడండి ఇక్కడ. ఓకే సార్, ఇది దగ్గర రావాలి మేడం. మాకు వెనక్కి వెళ్ళు, వెనక్కి. Wait, wait, wait. Smile sir, నవ్వాలి. మేడం, ఇక్కడ చూడండి మేడం. సార్, సార్, ఇక్కడ చూడండి. చూడండి మేడం. ఓకే.
కానీ సార్, చెప్పండి. Okay sir.
PD సిద్దయ్య అని నేను 1986 మే నెలలో ఆర్టీసీలో క్యాజువల్ కండక్టర్గా జాయిన్ అయ్యి, తర్వాత 1987 పులివెందుల డిపోలో రెగ్యులర్ కండక్టర్గా చేరి, తర్వాత 2008 వరకు కండక్టర్గానే చేస్తూ, తర్వాత junior assistant eligible test pass అయ్యి ఆ క్వాలిఫికేషన్లో సెలెక్ట్ అయిన దానివలన నాకు జూనియర్ అసిస్టెంట్ స్టాటిస్టికల్గా ప్రమోషన్ ఇస్తూ రీజనల్ మేనేజర్ ఆఫీసుకు పోస్ట్ చేయడం జరిగింది. రీజనల్ మేనేజర్ ఆఫీస్ నుంచి జూనియర్ అసిస్టెంట్ స్టాటిస్టికల్గా నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ ఇప్పుడు ప్రస్తుతం 31/8/2025న పదవి విరమణ చేస్తున్నాను. ప్రస్తుతం నేను ఈడీ ఆఫీస్ నందు డిప్యూటీ సూపరింటెండెంట్ స్టాటిస్టిక్గా రిటైర్మెంట్ పదవి విరమణ చేస్తున్నాను. నా పదవి విరమణను పురస్కరించుకొని విచ్చేసిన నా బంధుమిత్రులు, నాతోటి సహోదరులు, నా అధికారులు, తర్వాత నా స్నేహితులు నాకు ఇంతకాలం సహకరించినందుకు వారందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు కూడా నా విన్నపాన్ని మన్నించి ఇంత అశేష జనం ఈ సభకు విచ్చేసి జయప్రదం చేసినందుకు కూడా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంకా ఆర్టీసీలో అనుభవం అంటే నాకు సంస్థ నిర్దేశించిన విధులన్నీ కమిట్మెంట్తో పనిచేసి సంస్థకు ఎలాంటి నష్టం లేకుండా సంస్థ అభివృద్ధి కోసం, తర్వాత కార్మికుల వైపు నుంచి యూనియన్ పరంగా నేను కార్య సంక్షేమ నాయకుడిగా ఉంటూ కార్మికుల సంక్షేమం కోసం ఎల్లవేళలా కృషి చేశాను. తర్వాత కుటుంబ పరంగా కూడా నేను నిర్వర్తించాల్సిన బాధ్యతలన్నీ నెరవేర్చుతున్నాను. నాకు ముగ్గురు పిల్లల సంతానం, ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగపిల్లాడు. వారందరూ సెటిల్ అయిపోయారు. అందరూ ఇద్దరు ఆడపిల్లలు, పెద్ద అమ్మాయి ఎంటెక్, రెండో అమ్మాయి బీటెక్, తర్వాత బాబు అతను కూడా బీటెక్. ప్రస్తుతం ముగ్గురు జాబ్ చేస్తున్నారు. ఇద్దరు ఆడపిల్లలకు వివాహాలు అయిపోయినాయి. వారు వచ్చిన అల్లుళ్ళు కూడా నాకు చాలా మంచివాళ్ళు. వాళ్ళ సహకారంతో నాకు ఎలాంటి సమస్యలు రావు అని నేను భావిస్తున్నాను. కాబట్టి జీవితంలో నేను భగవంతుని దయ వల్ల ఇంతకాలం, తర్వాత మా సతీమణి యొక్క సహకారం వల్ల ఇంతవరకు నేను ఆరోగ్యపరంగా కానీ, తర్వాత ఉద్యోగపరంగా కానీ ఎలాంటి సమస్యలు ఫేస్ చేయకుండా నెట్టుకు రావడం జరిగింది. ఇంక నుంచి కూడా భవిష్యత్తులో నేను చాలా ఆరోగ్యంగాను, తర్వాత ఆర్థికంగా కూడా బాగా డెవలప్మెంటు చేయగలనని ఆ భగవంతుని ఆశిస్తూ నేను ఈరోజు మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.